హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో వినాయక చవితి అయిపోయిన తర్వాత 9 రోజులు నవరాత్రులు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదండి. సో ఈ నవరాత్రుల్లో చాలామంది వినాయకుని గుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదం ఇస్తూ ఉంటారు. అలానే నిమజ్జనం రోజు కూడా కొంతమంది ప్రసాదం చేస్తూ ఉంటారనమాట. అయితే నేను కూడా అలానే చేస్తున్నాను గుడికి ప్రసాదం ఇవ్వడానికి. మీ అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో చేశాను. 1 కేజీ రైస్తో pulihora పక్కా కొలతలతో ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. అది కూడా రెగ్యులర్గా చేసుకుంటే chintapandu pulihora కాదండి, Narinjakaya pulihora అనమాట. మరి ఈ pulihora ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేనైతే ప్రసాదం గుడికి ఇద్దామని చెప్పేసి 1 కేజీ రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఎసరు పెట్టుకున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. సో ఇలా చేస్తున్నప్పుడు ఐడియా వచ్చింది మీ అందరికీ షేర్ చేద్దామని. ఇంకా అందుకే అన్నం ఉడుకుతున్నప్పుడే మీకు నేను వీడియో తీయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక పొంగొచ్చేంత వరకు, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే అన్నం ఒక 5 నిమిషాలకి బాగా ఉడికిపోతుందండి. అలా అని మనం రెగ్యులర్గా తినే రైస్ లాగా మెత్తగా కాకుండా పులిహోరకి కొంచెం పలుకుండేలాగా వార్చుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం చేతితో కొద్దిగా రైస్ తీసుకుంటే లోపల కొంచెం పలుకుండాలి, అలా అయితేనే మనకి పులిహోరకి బాగుంటుంది. అలాగే నేను కుక్కర్లో కాకుండా వార్చుకుంటున్నాను కాబట్టి ఆ గంజి వారేలోగా ఆ వేడికి కూడా అన్నం ఇంకాస్త ఉడుకుతుంది. అందుకోసం కొంచెం పలుకుండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా రైస్ని వార్చుకోవాలి. తర్వాత నారింజకాయలు కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, దానికి సరిపడగా 10 నారింజకాయలు తీసుకున్నానండి. ఇలా అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుందన్నమాట. మీరు కావాలంటే చింతపండు కూడా వేస్ట్ చేసుకోవచ్చు. 200 గ్రామ్స్ చింతపండు ఉడికించుకుని వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఈ నారింజకాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కల్లా కోసుకుని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వీటి నుంచి జ్యూస్ అంతా కూడా తీసేసుకోవాలి. ప్రసాదానికి ఓన్లీ చింతపండుతోనే కాకుండా ఇలా నారింజకాయ కానీ లేదంటే దబ్బకాయతో కూడా చేసినా చాలా బాగుంటుందండి. అండ్ నారింజకాయ కూడా చాలా మంచిదనమాట, పిల్లలకు ఉండే పైత్యం కూడా బాగా తగ్గిస్తుంది. సో ఈ విధంగా నేను కట్ చేసుకున్న అన్ని నారింజకాయలు కూడా పిండుకుంటే పైన ఉన్న సీడ్స్ అన్నీ కూడా సపరేట్ అయిపోయి జ్యూస్ అనేది అడుగున బౌల్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత జ్యూస్ వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి నారింజకాయ జ్యూస్లో కొద్దిగా షుగర్ వాటర్ కలిపి పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని కేజీ రైస్కి సరిపడగా ఒక పళ్ళెం తీసుకుని అందులో మనం ఉడికించి ఉంచుకున్న అన్నం అంతా కూడా పళ్ళెంలో వేసేసుకోవాలండి. వార్చుకున్న ఒక 10 నిమిషాల తర్వాత వార్పు తీసేసుకోవాలి, లేదంటే అన్నం గడ్డల్లా అయిపోతుందనమాట. అలా ఉండకుండా పొడి పొడిగా రావడం కోసం అన్నం వేడిగా ఉన్నప్పుడే పళ్ళెల్లో వేసుకుని ఉండలు లేకుండా విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న నారింజకాయ జ్యూస్ ఉంది కదండి, అది అయితే మొత్తంగా ఈ విధంగా అన్నంలో వేసేసుకోవాలి.
అన్నం పూర్తిగా చల్లారిపోకముందే మనం ఈ జ్యూస్ని వేసుకుంటే కనుక రైస్కి బాగా పడుతుందండి. అలా అని వేడిగా ఉన్నప్పుడు వేస్తే చేదు వస్తుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ రాదనమాట. వేడి మీద వేస్తే ప్రతి మెతుక్కి కూడా ఆ నారింజకాయ పులుపు అనేది బాగా పడుతుంది. అండ్ మనం చింతపండు పులిహోరలో కొద్దిగా బెల్లం వేస్తాం కదా, ఇందులో అదేమీ అవసరం లేదు. నారింజకాయ కొంచెం పుల్లగా అండ్ తీయగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే మనం వేసుకున్న నారింజకాయ రసం అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు అలా పక్కన వదిలేస్తే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక 1 కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే 200 గ్రామ్స్ ఆయిల్ పడుతుందన్నమాట 1 kg రైస్కి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు అయితే ఇన్నే పడతాయని ఏమీ లేదు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అయితే పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే ఈ విధంగా మంచి కలర్ వస్తాయండి. తర్వాత ఇందులో ముప్పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక ముప్పావు కప్పుతో మినపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పోపులు ఎక్కువగా ఉంటేనే పులిహోరకి అందం అండ్ రుచి కూడా. వీటితో పాటుగా ఒక 3 టీ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఈ పులిహోరలు అయితే ఇంగువది వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలి. పోపులు బాగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం తరుగు, అలాగే ఒక 15 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అల్లం అండ్ పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని కూడా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఇవి ఒక నిమిషం పాటు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి 15 తీసుకున్నాను కాబట్టి ఎండుమిర్చి కూడా 15 తీసుకుని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు లేతగా ఉండేది కనుక చాలా బాగుంటుంది ఫ్లేవరు. కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ ఈ పోపును బాగా వేయించుకోవాలి. నారింజకాయ పులిహోర అయినా నిమ్మకాయ పులిహోర అయినా కూడా పోపు బాగా వేగడంలోనే రుచి అనేది తెలుస్తుంది. అన్నీ ఒకేసారి కనుక వేసేసుకుంటే ఒక్కొక్కటి తొందరగా వేగిపోతుంది, ఒక్కొక్కటి వేగదు. అందుకోసం ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే ఈ విధంగా అన్నీ కూడా బాగా వేగుతాయి. ఇలా అన్నీ కూడా బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో 6 టీ స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. నేను అన్నంలో కానీ నారింజకాయ రసంలో కానీ ఉప్పు వేయలేదు కాబట్టి మొత్తం పోపులోనే వేసుకుంటున్నాను. 6 టీ స్పూన్ల సాల్ట్ వేసుకుని అలాగే 2 టీ స్పూన్ల పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కొంచెం కలర్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంట్లో ఆడించుకున్నామండి, అందుకోసం 2 టీ స్పూన్లు వేసుకున్నాను. బయట కొన్నది అయితే 3 టీ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. అంటే ఆయిల్ వేడికి సాల్ట్ అంతా కూడా బాగా కరిగిపోవాలి. అలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపు వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగానే నారింజకాయ రసం కలిపి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, అందులోకి పోపు అంతా కూడా వేసేసుకోవాలి.
పోపు వేసుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అలాగే సాల్ట్ ఉండిపోతుందండి. అందుకోసం కొద్దిగా రైస్ వేసుకుని ఆ ప్యాన్ అంతా కూడా ఊడ్చేసి ఈ బౌల్లో వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. ఇది వేడిగా ఉంది కాబట్టి నేను గరిటెతో కలుపుతున్నానండి, లేదంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. సో రైస్ అనేది మనకి బ్రేక్ అవ్వకుండా స్లోగా మొత్తం పోపు అంతా మనం రైస్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు టైం అయితే పడుతుందండి. అండ్ ఈ పోపు కలుపుకునేటప్పుడు వెంటనే కలర్ రాదనమాట. తర్వాత మొత్తం అన్నం కలిసే కొద్దీ నారింజకాయ రసం కాబట్టి కొంచెం ఆ కలర్ని చంపేస్తుందండి. అందుకే పసుపు కూడా ఎక్కువగా పడుతుంది. తర్వాత స్లోగా ఈ విధంగా కలర్ వచ్చి మొత్తం అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకుంటే 1KG రైస్తో Narinjakaya pulihora రెడీ అయిపోతుందండి. ఇంకా పర్ఫెక్ట్గా చెప్తున్నాను, ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది, పులుపు కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇలా వేసుకుంటే. ఇలా రెడీ చేసుకున్న నారింజకాయ పులిహోరని మీరు కావాలంటే గుడి దగ్గర ప్రసాదంగా పెట్టచ్చు. లేదు అంటే కనుక ఏదైనా ఫెస్టివల్కి మన రుచి చూడకుండా చేయవలసి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా కనుక టిప్స్ ఫాలో అయిపోయి కొలతలతో చేసుకుంటే పక్కాగా వచ్చేస్తుందండి. మరి నేనైతే దీన్ని తీసుకెళ్ళి స్వామివారికి నివేదించేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నారింజకాయతో పులిహోర చాలా రుచిగా ఉంటుంది. మరి చూసారు కదా, prasadam pulihora చాలా ఈజీగా త్వరగా అయిపోయేలా అండ్ పక్కా కొలతలతో ఎలా చేయాలి అనేది ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.